సప్తధామహివి ఇదం విష్ణుర్విచక్రమే త్రేతానిధనే పదం సపూఢమస్య భాగం సురేష్ త్రేతి పదాన్ని విచక్రమే విష్ణుద్భోజ అదాహాగ్యః అథో ధర్మాని ధారయన్నో విష్ణో కర్మాణి పశ్యతపతో దశాని దుష్పతే తస్య సద్యగాः తద్విష్ణోః పరమం వర్గం సదా పశ్యంతి సూర్యः ధ్రువేణమిష్టవ్రాతకం తద్విప్రాధో విదిన్యబోధాం ధ్రువాగం సస్య విందతి విష్ణో యత్ పరమం పదం సాంగ్రణ్యేశ్రయితతే ఇమాం జనతాహం సన్నున్నానేతి ద్వాదశ రచనే రచనా భవతే ద్వాశతమాసాః సంవత్సరః. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కదా, మళ్ళీ అంటే ఎట్లా అడగాల మళ్ళీ, ఎందుకంటే పాపము ఒకరికి మనం బాధించకూడదు.
కొంచెం పర్లేదు. అవును అవునండి.
రచనే రచనా భవతే ద్వాశతమాసాః సంవత్సరః సంవత్సరమేవావనందే భవందే భవతే వోత్వమేవం యాహాః వోత్వమేవావనందే రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః
నమస్కారం చేసుకోండి అమ్మా.
నువ్వు నువ్వు దూరం నుంచి ముక్కోరు.
పాదోదకం పావనం శు
కొద్దిగా వాటర్.
ఇస్తా కావాలి ఇప్పుడు నాకు అవసరం, మీతో మీతో నాకు అవసరం ఉంది.
అందుకే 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 అందుకే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిదానం ఉండండి.
తొందరగా.
కానీ ఇంకా కా కావాలా. సహస్రశీర్షం దేవం విశ్వాచ్చం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమచ్చరం పరమం పదం విశ్వతత్పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం పదిం విశ్వ శాశ్వతం శాశ్వతం నోమచ్చతం నారాయణం మహాగ్నేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణత్పదః యచ్చ గింద్రస్య సర్వం దుస్సదేహే స్మోహితేపి వా అంతర్బహిస్తద సర్వం వ్యాప్తనారాయణచ్చితః.
అండి.
చూడండి, చేయకట్టుకోండి. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞాన అందమే నిత్యం విష్ణు మార్గం ప్రదర్శయ.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానం అందమే నిత్యం విష్ణు మార్గం ప్రదర్శయ.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా
గోవింద
నాలుగు గోపాలవాడ గోవిందా గోవింద, ప్రహ్లాద వరద గోవిందా గోవింద.
గోవింద గోవింద.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞాన మందమే నిత్యం నిదానంగా నరసింహస్వామి ధ్యానం చేసుకోండి. ఏమన్నైతే ఆయన ముందుకు వస్తే నేనేం చేయలేను, అది ముందుగానే మీకు చెప్తున్నాను. మహానుభావుని ధ్యానం చేసుకోండి, ఎందుకంటే ఆయన మించిన మహానుభావుడు లేడు.
మహేష్ అదేమో చెప్పు.
భగవంతుడికి ఇక్కడ ఉంటాయండి, మామూలు మన మనుషులు కాబట్టి ఇటువైపు ఉంటాయండి, భగవంతునికి ఇది ఇట్లా ఉంటాయన్నమాట.
ఇటువైపు అట్లా. ఇట్లనే ఉంటుంది.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా నాలుగు గోపాలవాడ గోవిందా గోవింద.
గోవింద.
వరద గోవింద గోవింద. దండం పెట్టండి.
గోవింద గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకం.
పాంచజన్య పాంచజన్య నిషద్వాన దస్తపాతక సందయ పాహిమాం పాహిమం ఘోరం సంసార నవసాగరం.
పాంచజన్య నిషద్వాన దస్తపాతక సందయ పాహిమాం పాహిమాం ఘోరం సంసార నవసాగరం.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. నాలుగు గోపురాల వాడ గోవింద.
నిదానంగా రా, నిదానంగా. చాలు చాలు.
లక్ష్మీ నరసింహస్వామి పాదాల గోవింద గోవింద. లక్ష్మీ నరసింహస్వామి పాదాల గోవింద గోవింద. లక్ష్మీ నరసింహస్వామి పాదాల గోవింద గోవింద.